హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. మొన్నటి వీడియోలో చెప్పాను కదా గులాబ్ జాములు మనం ఎలా చేసుకోవాలో. అలాగే ఈరోజైతే ఇది చూడండి, నేను ఒక ప్యాకెట్ అయితే వేయట్లేదు. ఇదైతే నేను అంతకుముందుకి డీమార్ట్లో అయితే తీసుకున్నాను అనమాట ఈ ప్యాకెట్. అక్కడైతే బై వన్ గెట్ వన్ ఉంటుంది. ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి ఒక కప్ అయితే వేస్తున్నాను అనమాట. అంటే తక్కువే చేస్తున్నాను, పంచదార కూడా చాలా తక్కువ ఉంది. కొత్తగా చేసేవాళ్ళు ఒక కప్పు తోటి మనం చేసుకుంటే పోయే చెడిపోయినా ఒక కప్పుతోటే పోతుంది, వచ్చిన ఒక కప్పుతోటే మనకి పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఎలాంటి వాళ్ళైనా చాలా ఈజీగా అయితే చేయొచ్చు. అంటే కొత్తగా చేసేవాళ్ళు అనమాట, ఎలాంటి వాళ్ళని కాదు, కొత్తగా చేసేవాళ్ళు ఒక కప్పుతోటి స్టార్ట్ చేస్తే కుదిరితే ఒక ప్యాకెట్ అయినా చేసుకోవచ్చు అనమాట. అలాగే నేను ఈరోజు ఒక కప్పు అయితే వేసాను కదా, ఇందులో పిండి పిండిలో మనం పాలైనా వేసుకోవచ్చు, లేదా నీళ్ళతోటైనా కలుపుకోవచ్చు అనమాట. చేతికి అంటుకుంటూ ఉన్నట్టుగా ఉంది కదా, అలా అంటుకోకుండా కూడా మనం మనం కూరల్లో వేస్తాం కదా, ఏ ఆయిల్ అయినా, సన్ఫ్లవర్ అయినా లేదా ఏ ఆయిల్ అయినా, అంటే వంటకి వాడే కూరలకి వాడే ఏ ఆయిల్ అయినా మనం కొద్దిగా చేతికి అంటుకోకుండా అలా ఒక ఒక స్పూను ఆయిల్ చేతికి వేసుకొని ఇలా కలుపుకుంటే చేతికి అంటుకోకుండా, అలాగే గిన్నెకి కూడా అంటుకోకుండా ఇలా వస్తుంది అనమాట. ఒక కప్పే కదా, ఒక కప్పు అనుకుంటున్నాము, చాలా అయినాయి అనమాట. ఒక ఇరవై ఐదు దాకా అయితే అయినాయి అనమాట. అంటే చిన్న చిన్న ఉండలుగా చేస్తాం కదా. ఇప్పుడైతే ఇదిగండి, ఎక్కువగా మనం గోధుమ పిండి కలిపినట్టయితే కలపకూడదు అనమాట. ఈ పిండి ఇప్పుడైతే ఒక పది నిమిషాల పైనే అలా మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ లోపు అయితే ఆ పిండి బాగా నానే లోపు ఇక్కడైతే ఇదిగండి పంచదార ఒక కప్పుకి రెండు కప్పులు పంచదార అయినా వేసుకోవచ్చు. అంటే సిరప్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఆ మూడు కప్పులైనా వేసుకోవచ్చు. ఇప్పుడు మనకి సమ్మర్ స్టార్ట్ అయినా ఇంకా మనకి కొంచెం మంచు అనేది ఉంటుంది కాబట్టి పంచదార అంత ఎక్కువ వేసుకోకుండా ఉండటమే బెటర్ అనుకుంటున్నాను అనమాట. అప్పటికి మేము ఇది తిన్నా కూడా నాకు కూడా జలుబు చేసింది. అసలు హర్షి పాపకైతే అసలు చూపించలేదనమాట. మళ్ళీ మొన్నే కదా జ్వరం తగ్గింది, చూపించలేదు. ఇక్కడైతే ఇదిగండి ఒక కప్పు పిండికి, అంటే గులాబ్ జామ్ పిండికి ఒకటిన్నర కప్పు పంచదార అయితే వేసాను. అంటే సిరప్ కొంచెం తక్కువగానే చేసుకున్నాను అనమాట. మళ్ళీ ఈ సిరప్ తాగటం వల్ల మళ్ళీ ఎక్కువ జలుబు వస్తుందేమో, గులాబ్ జాములు తినాలనిపించింది కానీ పంచదార తక్కువ వేసుకొని చేస్తున్నాను. అలాగే ఇప్పుడైతే ఒక కప్పుకి ఒకటిన్నర కప్పు పంచదార వేసాను, రెండు కప్పులు నీళ్ళైతే వేసాను. ఇప్పుడైతే పంచదారలో నీళ్ళు పోసిన తర్వాత ఇంక స్టవ్ మీద అయితే పెట్టుకున్నాను. పెట్టిన తర్వాత పంచదార అంతా కరుగుతూ ఉంది కదా, ఇక మనం నీళ్ళు ఎక్కువైతే పోసుకోకూడదు అనమాట. మరీ నీళ్ళు నీళ్ళుగా ఉంటుంది, పంచదార అంటే తీపి అనేది తగ్గుతుంది అనమాట. అందుకే ఒకటిన్నర కప్పుకి రెండు కప్పులు అయితే పోసాను. మళ్ళీ ఒక హాఫ్ కప్పు కానీ పోసారనుకోండి, ఇదంతా అంటే పంచదార పాకం చిక్కబడేదాకా అయితే, అంటే మరీ అంత చిక్కగా ఉండకూడదు, అంత పలసంగా ఉండకూడదు అనమాట. కొంచెం మనకి ఈ పంచదార పాకం బాగా ఉడికితే చాలు. అలా అని తీగ పాకం వచ్చేలాగా ఉడికించుకోకూడదు అనమాట. అలాగే ఇప్పుడైతే ఇదిగోండి యాలకుల పౌడరు, మీకు నచ్చితే కుంకుమ పువ్వు అయినా వేసుకోవచ్చు అనమాట. నేనైతే యాలకులు అయితే ఒక రెండు అయితే అలా మెత్తగా కొట్టేసి ఆ ఆ యాలకులు తొక్కలు ఉన్నాయి కదా, వాటితో కూడా వేసేసాను అనమాట. బాగా ఆ సిరప్లో ఉడికితే మంచి స్మెల్గా టేస్ట్గా మనం తినటానికి కూడా బాగుంటుంది కదా, అందుకని ఆ తొక్కలతోటి కూడా వేసేసాను. ఇప్పుడైతే చూసారా, ఒక పావు గంట తర్వాత, అంటే ఒక పావు గంట అయితే పట్టిందనమాట. తర్వాత సిరప్ అయితే అలా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఇదిగండి, ఈలోపు అంటే మనం ఈ పిండి కలిపి పెట్టుకున్నాం కదా గులాబ్ జాముల పిండి, అది బాగా పది నిమిషాల పైనే నానుతూ ఉందనమాట. ఈలోపు ఈ ఆయిల్ మనం పోసి అంటే డీప్ ఫ్రై చేయాలి కదా, ఆయిల్లో మనం అవి కాల్చాలి కాబట్టి ఈలోపు వాటికి తగినంత ఆయిల్ అయితే పోసుకొని సిమ్లో కానీ పెట్టేస్తే అవి ఉండలు చేసుకునే లోపు ఆయిల్ కూడా బాగా కాగుతుందనమాట. ఈ లోపు అయితే ఇదిగండి ఇలా ఉండాలన్నమాట. మనకి పంచదార పాకం జిగురుగా ఉండకు జిగురుగా ఉండాలి, అలానే తీగ పాకం వచ్చేలాగా ఉండకూడదు అనమాట. వెంటనే పంచదార కరగంగానే ఆపేస్తారు కొంతమంది, అలా ఆపకూడదు. అలా ఉంటే సరిపోతుంది అనమాట. మనకి కలర్ చేంజ్ అవుతుంది. ఫస్ట్ మనం పంచదార వేసినప్పుడు తెల్లగా ఉంటుంది, తర్వాత కొంచెం ఎర్రడాలుగా వస్తుంది. అప్పుడైతే దింపేస్తే సరిపోతుంది. అంటే కొద్దిగా చిక్కగా వచ్చేలాగా ఉంటుంది అనమాట పంచదార పాకం. అప్పుడు ఆపేసి అలా మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుంటే మనకి ఈ లోపు అయితే ఇదిగండి, అంటే అది హీటు తగ్గక ముందే ఇక్కడ మనం నూనె అయితే పెట్టుకున్నాను కదా ఒక పక్క, అది ఆ నూనె అయితే కాగుతూ ఉంది. ఇక్కడైతే ఇదిగండి పది పది నిమిషాల పైనే అయ్యిందనమాట. ఈలోపు పిండి కూడా బాగా నానింది. మనం గోధుమ పిండి కలిపినంత గట్టిగా అయితే ప్రెజర్ చేసినట్టుగా కలపకూడదు. అలాగే ఇలా ఉండలు చేసుకునేటప్పుడు గట్టిగా అదిమే కలప ఇలా ఉండలు అయితే చేసుకోకూడదు అనమాట. ఇలా పై పైనే చిన్న చిన్న ఉండలు అయితే చేసుకోవాలి. మళ్ళీ మనం ఇవి కాల్చినప్పుడు మళ్ళీ పంచదార పాకంలో వేస్తాం కదా, అప్పుడైతే కొంచెం సైజ్ అయితే పెరుగుతాయి అనమాట, లావుగా ఉంటాయి. అందుకే మనం ఫస్ట్ చేసుకునేటప్పుడే ఇవి చిన్న సైజ్ అయితే చేసుకోవాలి. తర్వాత సిరప్లో వేసిన తర్వాత మళ్ళీ కొంచెం లావుగా వచ్చేస్తాయి అనమాట. ఇదిగండి ఇలా ఆ నెమ్మదిగా రెండు అరచేతుల మధ్యన ఇలా ఈ చేతుల మధ్యన అరచేతిలో మాత్రం ఇలా గట్టిగా అదమకుండా ఇలా నెమ్మదిగా రౌండ్గా ఇలా షేప్ అయితే చుట్టుకోవాలన్నమాట. చాలా బాగా ఉంటాయి గులాబ్ జాములు, చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. అసలు మంచు కాలంలో అలాగే వర్షాకాలంలో చేసుకొని తింటే పెద్దవాళ్ళకి కూడా జలుబు చేస్తాయి అనమాట. ఎందుకంటే సిరప్ తాగుతాం కదా, కాకపోతే ఎప్పుడో ఎందో చేస్తాం కాబట్టి బాగుంటాయి, చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు అనమాట. తక్కువ ఖర్చుతోటి తొందరగా చేసుకునే ఈ గులాబ్ జాములు చాలా బాగుంటాయి. టేస్ట్కి టేస్ట్ స్పీడ్గా చేసుకోవచ్చు అనమాట. ఎలాంటి కొత్త వాళ్ళైనా కూడా చేసుకోవచ్చు అనమాట. ఈజీ ప్రాసెస్ ఇది. స్వీట్లు ఐటమ్స్లో చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు అనమాట ఇవి. ఇప్పుడైతే ఇదిగోండి అన్నీ ఉండలైతే చుట్టుకున్నాను కదా, ఇవైతే ఇలా ఒక్కొక్కటిగా ఆయిల్ అయితే ఎక్కువగా మరిగించుకోకూడదు. అంటే ఎక్కువ కాగితే ఇవి ఇలా నూనెలో వెయ్యగానే వెంటనే లోపల పిండి అనేది ఉడకకుండా వెంటనే కలర్ అయితే చేంజ్ అవుతాయి. అందుకే నేను సిమ్లో పెట్టి ఈ ఉండలు అయితే చేసుకున్నాను. ఇప్పుడైతే ఆయిల్ కాగింది, ఆ స్టవ్ అయితే సిమ్లోనే పెట్టి అంటే ఆయిల్ బాగా కాగింది కదా, సిమ్లోనే పెట్టి ఇవైతే కాల్చుకుంటున్నాను అనమాట. లోపల దాకా బాగా ఇవి కా కాలిపోతాయి. మనం సిరప్లో వేసినప్పుడు బాగా జ్యూసీ అంటే ఆ జ్యూస్ అంతా పీల్చుకొని లోపల దాకా ఉడికి ఆ జ్యూస్ అంతా పీల్చుకొని చాలా బాగుంటాయి అనమాట, జ్యూసీ జ్యూసీగా. ఇప్పుడైతే ఇదిగండి, నేను బాగా ఎక్కువ ఆయిల్ హీట్ చేయలేదు కాబట్టి నెమ్మదిగా ఇవైతే ఇలా తిప్పుకుంటూ కాల్చుకోవాలన్నమాట. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. చేసిన ఉండలు మొత్తం వేయకుండా ఒకేసారి ఇలా అంటే ఈ చేసిన ఉండలను బట్టి రెండు భాగాలుగా లేదా ఎక్కువ ఉంటే మూడు భాగాలుగా ఇలా వేసుకుంటూ కొంచెం ఖాళీ ఉండేటట్టుగా అంటే ఇలా కదుపుకుంటూ కాల్చుకోవాలి కదా. మరీ ఎక్కువ వేసుకున్నా కూడా ఇవి ఇరుకుగా ఉండి బాగా ఎర్రగా కాలవన్నమాట. ఏదో ఒక పక్క కొంచెం కాలకుండా ఉంటాయి. అందుకని ఏంటంటే కొంచెం ఈ ఆయిల్కి తగ్గట్టు కొన్ని కొన్ని వేసుకొని ఇలా కాల్చుకుంటే చూసారా ఎర్రగా ఎలా వచ్చినాయో. ఇలా అంటే మొత్తం ఇలా ఈ జల్లెడ గంట ఉంది కదా, ఇలా ఈ దీంతో మనం ఇలా పైన తిప్పుతూ కాల్చుకున్నాం అనుకోండి, బాగా అన్ అన్నీ బాగా కాలిపోతాయి అనమాట. ఇప్పుడైతే ఇదిగోండి ఇవి మొత్తం ఫస్ట్ వాయి అనమాట. ఇదంతా పక్కనే సిరప్ అయితే రెడీగా చేసి పెట్టుకున్నాను కదా, అందుకే పిండి కలిపిన ఎమ్మడే సిరప్ చేసుకొని అంటే సిరప్ అంటే పంచదార సిరప్ చేసుకొని పక్కనైతే పెట్టుకొని మూత పెట్టుకోవాలి చల్లారకుండా. కొంచెం గోరువెచ్చగా ఉంటే సరిపోతుందిలేండి, అవన్నీ ఆ ఉండలన్నీ పీల్చుకుంటుంది అనమాట. అలాగే ఇదిగోండి రెండో వాయి అయితే వేస్తున్నాను. ఇప్పుడైతే ముందు కాల్చిన వాయి అయితే ఆ సిరప్లో వేసాను కదా, ఈలోపు అదంతా ఆ పంచదార సిరప్ అంతా పీల్చుకుంటూ ఉంటాయి. ఇప్పుడైతే రెండో వాయి అయితే వేస్తున్నాను. ఒక కప్పే కదా నేను వేసింది పిండి, అంటే పంచదార కొంచెం తక్కువగా ఉందన్నమాట. నాకు ఇప్పుడు స్టిచ్చింగ్ చేస్తూ ఏదైనా స్వీట్గా తినాలనిపించింది, అందుకే ఇప్పటికిప్పటికే చేస్తున్నాను అనమాట. లేకపోతే ప్యాకెట్ మొత్తం వేసి ఉండేదాన్ని. అంటే పంచదార తక్కువ ఉంది కాబట్టి అందుకే కొంచెం ఒక కప్పుతోటైతే వేసాను. ఒక కప్పుకి రెండు కప్పులు పంచదార అయితే వేసుకోవచ్చు. అప్పుడు మూడున్నర కప్పు వాటర్ అయితే పోసుకోవాలన్నమాట. కానీ ఇక్కడంటే నేను ఒకటిన్నర కప్పే కదా పంచదార వేసింది. ఒక కప్పు పిండికి ఒకటిన్నర కప్పు వేసాను కదా, అదే ఒక కప్పు పిండికి రెండు కప్పులు పంచదార వేసి మూడున్నర కప్పు నీళ్ళు కానీ పోస్తే మనకి ఆ సిరప్ అంటే పంచదార సిరప్ ఎక్కువ వచ్చిద్ది అనమాట. నేను ఉన్న కాడికే వేసాను అనమాట. అందుకే తగ్గించుకొని వేసుకోవటం వలన సిరప్ అయితే కొంచెం తక్కువే వచ్చిందనమాట. అందుకే నేను ఒక కప్పే వేసాను, లేకపోతే సిరప్ ఎక్కువ వచ్చేది. ఇదిగండి మొత్తానికి ఇవన్నీ కాల్చాను కదా, ఇలా ఉండాలన్నమాట. ఇంతకన్నా ఎక్కువగా అయితే కాలకూడదు, లేకపోతే అసలు బాగుండవు అనమాట, నల్లగా వచ్చేస్తాయి. ఇదిగండి వేసేటప్పుడు అయితే చిన్న చిన్న ఉండలు వేసాను కదా, ఇప్పుడైతే సిరప్ మొత్తం పీల్చుకొని ఎలా ఉన్నాయో చూసారా.
మనం పంచదార ఎక్కువ వేసుకుంటే సిరప్ కూడా ఎక్కువ వస్తుంది అనమాట. ఇప్పుడైతే ఇంక ఈ ఆయిల్ అయితే నేను సపరేట్గా చల్లారిన తర్వాత తీసేయాలి. ఇదిగండి మొన్న అయితే నేను మీషోలో ఈ స్టాండ్ అయితే తీసుకున్నాను కదా, ఇక్కడైతే సెట్ చేశాను. కానీ ఇక్కడ స్టవ్కి పై ఎత్తున ఉందన్నమాట. ఈ స్టవ్లో మనం ఏదైనా కూరలు కానీ అన్నం వండేటప్పుడు ఈ ఆవిరి కొడుతుంది పైకి. కానీ ప్రజెంట్ ఇది ఇక్కడైతే ఫిక్స్ అయితే చేయలేదు. ఇక్కడైతే అలా పెట్టేసాను అనమాట. అక్కడ పెట్టిన తర్వాత ఎలా ఉంటుందో ఏందో. ఇటు సైడ్ ఇంకో స్టాండ్ అయితే ఉంది కదా, అది చెప్పులకి తీసుకున్న స్టాండ్ అనమాట. నేను చెప్పులు అంత ఎక్కువ లేవులని నేను అక్కడే ఫిక్స్ అయితే చేశాను. ఇక్కడ పెట్టిన తర్వాత మన కిచెన్లో బాగా లుక్ వచ్చింది. అసలు యాక్చువల్గా నేను ఈ వైపు పెడదాం అనుకున్నాను, కానీ ఇక్కడ ఏంటంటే పైన ఇదిగండి ఈ షెల్ఫ్ అయితే తగులుతుందనమాట. మనం ఏమైనా పెట్టినా తీస్తే రావని అందుకే ప్రజెంట్ అలా గ్యాస్ దగ్గరే పెట్టేసాను. ఇక్కడైతే ఇదిగండి గ్లాస్ లిడ్ల కోసం అక్కడ ఒక స్టాండ్ అయితే పెట్టాను కదా. నెక్స్ట్ ఎక్కడైతే వస్తుందో రాదో ఇక్కడ కూడా ఫిక్స్ చేసి చూడాలి. నెక్స్ట్ వీడియోలో ఫుల్ డీటెయిల్స్ అయితే ఇస్తాను. ఇంతేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి.